హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అనుకుంటున్నాను. మీ జుట్టు అయితే చిట్లిపోతుందా? చిట్లిపోకుండా ఊడిపోకుండా నేను ఒక టిప్ అయితే చెప్తున్నాను. మెంతులు రాత్రి నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని మంచిగా 2 డేస్ అయితే నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని ఇప్పుడు మిక్సీకి అయితే పట్టుకుందాం మంచిగా పేస్ట్.
మిక్సీకి పట్టుకుందాం. పైన పైన వాటరు గిన్నెలో వంపుకోవాలి. వంపుకున్న తర్వాత మంచిగా మిక్సీ పట్టుకొని మంచిగా పేస్ట్ లాగా అయితే అవుతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మీకు మంచిగా పేస్ట్ అయ్యింది. మధ్యలో కొంచెం పెరుగు వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. మంచిగా పేస్ట్ లాగా అవుతుంది. అప్పుడు మంచిగా ఇట్లా వేసుకోవాలి. పెరుగు వేసుకొని అంతా ఇట్లా ఒక దగ్గర కనుక్కొని మంచిగా మిక్సీ పట్టుకోవాలి. మళ్ళీ మెత్తగా పట్టుకోవాలి. మెత్తగా పట్టుకున్న తర్వాత పేస్ట్ అయితే అయింది. మళ్ళీ మిక్సీ పట్టిన తర్వాత పేస్ట్ అయితే అయింది. ఈ పేస్ట్లో కొంచెం ఒక బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వేసుకున్న తర్వాత నిమ్మకాయ అయితే పిండుకుంటున్నా. ఒక సగం ముక్క నిమ్మకాయ మంచిగా పేస్ట్ మొత్తం నిమ్మకాయ రసం కలిసేటట్టు మంచిగా పేస్ట్ మొత్తం కలుపుకోవాలి. జుట్టు అయితే చిక్కులు లేకుండా మళ్ళీ తలస్నానం ముందు రోజే చేయాలి, ఎందుకంటే జిడ్డు జిడ్డు ఉంటే తలకు పట్టదు కాబట్టి. అందుకే ఏదైనా ప్యాక్ వేసుకునే ముందు ముందే హెడ్ బాత్ చేసుకోవాలి. వన్ డే ముందు చేసుకొని మంచిగా చిక్కులు లేకుండా దువ్వుకొని మంచిగా అప్లై అయితే చేసుకుందాం మనము. మధ్యలో పాపడ తీసుకొని ఇట్లా సెంటర్లో ఇట్లా ఇట్లా ప్యాక్ అయితే ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇట్లా కొప్పులాగా చుట్టూ ఇట్లా చుట్టుకోవాలి. కొప్పులాగా మంచిగా కొనల వరకు మంచిగా అంటించుకోవాలి. కొనలకు చిట్లిపోతుంది కాబట్టి కొనలకు బాగా పట్టించాలి ఈ పేస్ట్ని అయితే. మళ్ళీ తర్వాత ఇట్లా కొప్పు పైన ఇట్లా రుద్దాలి మంచిగా, ఎందుకంటే అక్కడక్కడ అంటపోతే కూడా ఇదవుతుంది కదా, అందు గురించి అని మంచిగా కొప్పు కూడా అంటించి ఇట్లా మంచిగా పొరలు పొరలుగా ఇట్లా తీసుకుంటా ప్యాక్ని అయితే పైన వేయాలి. కింద స్కాల్ఫ్ కూడా మంచిగా అంటుకోవాలి పేస్ట్ అయితే. చూడండి నేను ఎలా పెట్టుకుంటున్నా, మంచిగా లేయర్ లేయర్ పొరలు తీసుకొని ఇక స్కాల్ఫ్ కింద పైన మంచిగా పెట్టుకోవాలి మంచిగా. మళ్ళీ అదే పేస్ట్ పెట్టిన తర్వాత ఇట్లా పొరలు పొరలుగా ఇక.
పొరలు పొరలుగా ఇట్లా చుట్టుకోవాలి. లేయర్ లేయరు మంచిగా కుప్పు చుట్టూ స్టెప్ బై స్టెప్ ఇట్లా స్టెప్స్ లాగా చుట్టుకోవాలి మంచిగా. ఇట్లా పొరలు పొరలు మంచిగా పెట్టుకోవాలి. చూడండి నేను ఎలా పెట్టుకుంటున్నాను. చూడండి ఇప్పుడు ఎలా ఉందో. నా ప్యాక్ అయితే కంప్లీట్ అయింది. నా జుట్టు చూడండి ఎలా ఉందో. మొత్తం ప్యాక్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు ఇలా ఉంది. మంచి హాఫ్ అన్ అవర్ తర్వాత మంచిగా హెడ్ బాత్ చేయాలి. హెడ్ బాత్ చేసిన తర్వాత చూడండి నా జుట్టు ఎలా ఉందో. 20 నిమిషాల తర్వాత వారానికి 2 సార్లు ఇలా ట్రై చేయండి మీరు కూడా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీడియోనైతే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను.